హైదరాబాద్ అనగానే గుర్తుకు వచ్చేది చార్మినార్, హుసేన్ సాగర్. అదే ఫుడ్ విషయానికి వస్తే దమ్ బిర్యానీ భాగ్యనగరం ఎంతో ఫేమస్. అలానే స్ట్రీట్ ఫుడ్ కు హైదరాబాద్ నగరం పెట్టింది పేరు. Road Side Food సెంటర్లు ఎక్కువగా ఏర్పాటు అయ్యాయి. ఇదే సమయంలో సోషల్ మీడియాలో యూజర్లకు కుమారి అనే పేరు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. నెటిజన్లంతా ఆమెను అభిమానంగా Kumari Aunty అని పిలుస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో ఆమె బాగా ఫేమస్ అయ్యారు. అలానే ఆమెకు లక్షల్లో ఆదాయం వస్తున్నట్లు ఓ ప్రచారం కూడా చేశారు. అయితే ఈ విషయంపై Kumari Aunty స్పందించారు. నాకు లక్షలు వస్తున్నాయని అంటున్నారు, కానీ అసలు వేరే అని తన ఆదాయం గురించి ఆంటీ రివీల్ చేశారు. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ యూజర్లకు Kumari Aunty గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆమె చేతి వంటకు హైదరాబాద్లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇనార్బిట్ మాల్ సమీపంలో కేబుల్ బ్రిడ్జ్ రోడ్లోని ఐటీసీ కోహినూరు హోటల్ రోడ్డులో Kumari Aunty ఫుడ్ స్టాల్ ఉంటుంది. ఆవిడ సోషల్ మీడియాలో ఫేమస్. గత కొన్ని రోజులుగా మీమర్స్ పుణ్యమా అని మరింత వైరల్ అవుతుంది. మధ్యాహ్నం గడియారంలో 12 గంటలు కొట్టగానే అక్కడికి జనాలు గుమిగూడతారు. కుమారి ఫుడ్ తీసుకుని ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆమె దగ్గర వెజ్, నాన్ వెజ్ రెండు రకాల ఫుడ్స్ కూడా ఉంటాయి. అయితే వెజ్ కు అంటే కూడా నాన్ వెజ్ కు చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఎంత అంటే మధ్యాహ్నం 2 గంటలు అయ్యేసరికి అక్కడ నాన్ వెజ్ కూరలు సగానికి సగం అయిపోతాయి. ఇదే సమయంలో ఆమెపై కొందరు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఆమెకు లక్షల్లో ఆదాయం వస్తున్నాయని అందరూ అనుకుంటున్నారు. అలానే సోషల్ మీడియాలో సైతం కొందరు కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై Kumari Aunty స్పందించారు. తనకు లక్షలు వస్తున్నాయని అందరూ అంటున్నారు, కానీ అందులో వాస్తవం లేదని ఆంటీ ఓ మీడియాతో మాట్లాడే సందర్భంలో తెలిపారు. అంతేకాక తనకు ఎంత ఆదాయం వస్తుందో కూడా వివరించారు. తనకు లక్షల్లో ఆదాయం వస్తే ఇలా రేకుల ఇంట్లో ఎందుకు ఉంటానని, ఇంకా మంచిగా ఉండేదాన్ని కదా అంటూ ఆమె చెప్పుకొచ్చారు. తనకు లక్షల్లో ఆదాయం రావట్లేదని, రోజుకి కేవలం 5,000 నుంచి 6,000 వరకే వస్తున్నాయని తెలిపింది. తాను నెంబర్ 1 క్వాలిటీ వస్తువులనే ఫుడ్ తయారీలో వినియోగిస్తానని ఆమె తెలిపారు. ఉదయం సరుకులు తెస్తే సాయంత్రానికి వాళ్లకు డబ్బులు ఇచ్చేవాళ్లమని ఆమె తెలిపారు. ఇలా మొత్తం సాయంత్రానికి అన్ని ఖర్చులు పోను రోజుకు 5,000 మాత్రమే మిగులుతాయని ఆమె పేర్కొన్నారు. అనవసరంగా అందరూ తనకు లక్షల్లో ఆదాయం వస్తుందని నెగిటివ్ వార్తలు ప్రచారం చేస్తున్నారని ఆమె బాధపడ్డారు. ఈ ట్రోలింగ్ నెగిటివిటీని పక్కన పెడితే ఆవిడను ఒక విషయంలో మాత్రం మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఒక మహిళ తన కుటుంబ సహకారంతో ఇలాంటి ఒక వ్యాపారం ప్రారంభించడమే కాకుండా అందులో విజయం కూడా సాధించారు. జీవితంలో ఇది నిజంగా ఆవిడ సాధించిన సక్సెస్ అనే చెప్పాలి. ఈ విషయం తెలిసిన తర్వాత నెటిజన్స్ కూడా Kumari Aunty మీద, ఆవిడ సక్సెస్ స్టోరీ మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి Kumari Aunty తనకు వస్తున్న ఆదాయం గురించి చెప్పిన విషయాలపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి.